దుర్యోధనుడికైనా ఏమీ అర్థం కాలేదు. శ్రీకృష్ణుడు చెప్పినా కూడా అర్థం కాలేదు. అతను ఇంకా వాదిస్తూనే ఉన్నాడనమాట.
తను మంచిగానే ఉన్నాడు, తను కరెక్టే అన్నట్టు.
<chuckles> శ్రీకృష్ణ, నువ్వు నాతో ఎంత మాట్లాడినా నువ్వు మోసగాడివే. నాకు భీముడు నా తలని తన్నినందుకు కూడా కోపమేమీ లేదు. ఎందుకంటే ఇంకాసేపు ఆగితే కాకులు గ్రద్దలు కూడా నా మీద కాళ్ళు పెడతాయి. కానీ నేను ఇప్పుడు వీరస్వర్గం పొందుతాను. కానీ మమ్మల్ని అందరినీ ఇలా మోసంగా అధర్మంగా జయించి ఆ ధర్మరాజు రాజ్యపాలన ఎలా చేస్తాడు? జీవితమంతా పాండవులు నాకు నా మనుషులకు చేసిన అన్యాయాన్ని తలుచుకుంటూ కృంగి కృశించిపోయి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో మాట్లాడాడనమాట. అసలు దుర్యోధనుడు చావు బ్రతుకుల్లో ఉన్న ఇప్పుడు కూడా పాండవులు సుఖపడకూడదు అనే ఒక్క ఉద్దేశంతోటే ఉన్నాడు తప్ప తన వల్ల ప్రపంచానికి జరిగిన నష్టాన్ని గుర్తించలేకపోయాడు. అయినా వీరస్వర్గం పొందుతాడు. ఆ తర్వాత స్వర్గం, నరకం వీటన్నిటి గురించి చాలా ప్రశ్నలు ఉంటాయి. అవన్నీ మనం తెలుసుకుందాం.